హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటో అనుకుంటున్నారా? ఏం లేదండి, మీకు ఆల్రెడీ తమ్ముని చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. తెలంగాణ స్పెషల్ అయినటువంటి సర్వపిండి అనేది ఈరోజు నేనైతే ఫస్ట్ టైం ప్రిపేర్ చేయబోతున్నాను. మాదైతే ఆంధ్ర సైడ్ అండి, మాది ఆంధ్ర. అసలు ఈ సర్వపిండి అనేది ఓడే నేను కొత్తగా అయితే వింటున్నా. లాస్ట్ 1 or 2 years నుంచి అయితే వింటున్నా. యూట్యూబ్లో ఎక్కడ పెట్టినా ఏ వీడియోలు చూసినా కానీ అదే చూస్తున్నా. అసలు ఇది నేమ్ ఏంటి ఇలా ఉంది, డిఫరెంట్గా ఉంది సర్వపిండి అని. ఈ నేమ్ చూస్తేనేమో అలా ఉంది, కానీ ఇది రెసిపీ చూస్తేనేమో ఇదేందో మనం చేస్తాం కదా, రొట్టెలు చేస్తాం కదా, జొన్న రొట్టెలు ఇట్లా ప్రిపేర్ చేస్తాం కదా, ఆ టైప్ అయితే ఉంది. కానీ ఇదైతే నేనైతే సర్వపిండి అని నేమ్ ఉంది కదా, అదైతే ఏదో పిండి టైప్ ఉంటుంది, మిల్క్ పౌడర్ అట్లా ఉంటుంది కదా, అలా ఏమో అనుకున్నా. కానీ ఇది ఎలా ఉంటుంది ఏంది అనేది ఇది చూస్తేనేమో ఇలా రొట్టె టైప్ అయితే ఉంది. దీని టేస్ట్ ఎలా ఉంటుంది అసలు ఏంది అని చెప్పి ఒకసారి అయితే ట్రై చేద్దామని ఈరోజు అయితే అనుకుంటున్నా. ఇంకా ఫస్ట్ టైం చేస్తున్నానండి, మరి ఎలా వస్తుందో ఏంది అనేది చూడాలి ఈరోజు. ఇంకా చూసి ట్రై చేసిన తర్వాత రెసిపీ అయితే మీకు టేస్ట్ ఎలా వచ్చింది అయితే కన్ఫామ్ అయితే చెప్తాను. మా సైడ్ అయితే అసలు ఇది ఎవ్వరికి తెలియదు ఆంధ్ర సైడు, ఇంకా ఇక్కడంటే ఫేమస్ అంట. ఇంకా అందుకని చెప్పేసి ఒకసారి అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాం. మరి టేస్ట్ చూడాలి ఎలా వస్తుందో. వచ్చిన తర్వాత టేస్ట్ చేసి మీకు రెసిపీ ఎలా ఉందో కన్ఫామ్ అయితే షేర్ చేస్తాను. ఓకే అండి, ఇంకా రెసిపీ అయితే స్టార్ట్ చేద్దాం. ఓకే అండి, ఇప్పుడు ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే నేను ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను కదా, మళ్ళీ ఏమన్నా బై మిస్టేక్ ఏమన్నా ఒక ఇంగ్రీడియంట్స్ అయినా మిస్ అయితే టేస్ట్ అనేది మొత్తం డిఫరెంట్గా అయితే మారిపోతుంది కదా. అందుకని చెప్పేసి అయితే నేనైతే అన్నీ ఫస్టే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నా. ఇంకా వీటిలో ఇంకా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవ్వండి. ఇంకా మనం ఆల్రెడీ ఇంకా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పల్లీలు ఇలా మొత్తం పొట్టు తీసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనం చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్, ఇంకా 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, ఇంకా అలాగే 2 టేబుల్ స్పూన్ నువ్వులు, ఒక 2-3 పచ్చిమిర్చి, ఇంకా అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా తరుగు, ఇంకా ఇందులోనే సాల్ట్, ఇంకా కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా అదైతే నేను లాస్ట్ ఫైనల్లో పిండిలో అయితే కలిపేస్తానండి. ఇంకా నేనైతే ఇప్పుడు బియ్యం పిండి అనేది ఇలా ఒక కిలో ప్యాకెట్ అయితే తీసేసుకున్నానండి. ఇందులో మనకి ఎంత క్వాంటిటీకి తగ్గట్లు మనం వేసేసుకోవాలి. కానీ చాలా మంది అయితే ఇంక దీన్ని కూడా మెజర్మెంట్స్ అయితే తీసుకుంటున్నారు, 1 కప్ 2 కప్ అట్లా. డైరెక్ట్గా వేసేస్తున్నాను, ఇంకెందుకంటే దీనికి మెజర్మెంట్స్ తీసుకోవాల్సిన అవసరం అయితే అనిపించింది నాకైతే, అందుకని చెప్పేసి డైరెక్ట్గా అయితే తీసేసుకున్నాను. ఇంక ఇందులో మనం ఆల్రెడీ పెట్టేసుకున్నటువంటి ఇవన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ఆనియన్స్ ఇలా చాప్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఇంకా ఇవన్నీ ఇంకా వరుసగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇంకా మిర్చి, ఇంకా కొత్తిమీర తరుగు, పుదీనా, ఇంకా ఇట్లా ఆవాలు, జీలకర్ర మొత్తం అయితే ఇట్లా వేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే మన స్పైస్కి తగ్గట్టు నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసాను, ఇలా కారం అయితే వేసేసాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఇంకా మనకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని, ఇంకా నెక్స్ట్ వచ్చేసి కొంచెం ఇదంతా మొత్తం అయితే ఇట్లా మిక్స్ చేసేసుకొని ఇవన్నీ మనం వేసాము ఇంగ్రీడియంట్స్ అన్నీ కలుపుకోవాలి మొత్తం అయితే.
ఇలా అయితే ఒకసారి స్పైసెస్ అన్ని కలిసేటట్టయితే ఇట్లా మిక్స్ చేసుకొని దీనిలో కొంచెం కొంచెంగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ దీన్ని మనం చపాతీ పిండిలాగా అయితే మెత్తగా అయితే కలిపేసుకోవాలి. ఇలా కొంచెం ఒకేసారి అయితే ఎక్కువ వాటర్ వేసుకోవద్దు, మళ్ళీ జావ అయిపోద్ది. కొంచెం కొంచెం చూసుకుంటూ వేసుకుంటూ బాగా మెత్తగా అయితే దీన్ని ముద్దలాగైతే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ టైం చేస్తున్నానండి, మరి ఎలా వస్తుందో ఏమో కన్ఫామ్గా. ఈ రెసిపీ కంప్లీట్ అయితే అయిపోయిన తర్వాత మీకైతే నేను తిని అయితే చూపిస్తా టేస్ట్ నాకు నచ్చిందా లేదా, ఈ రెసిపీ ఎలా ఉంది అనేది. ఇంక ఇప్పుడైతే అంతా అయితే ఇట్లా అయితే కలిపేసి పెట్టుకున్నానండి. మొత్తం అయితే చపాతీ పిండిలాగైతే ఇంక ఇలా అయితే వచ్చేసింది. నేనైతే కొంచెం అయితే టేస్ట్ అయితే చూసాను. ఇంకా ఇది సాల్ట్, స్పైస్, కారం అనేది అంతా అయితే కరెక్ట్గానే ఉంది. ఇప్పుడు అయితే మనం ఇంక గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని కాల్ చేసుకుందాం. స్టవ్ అయితే ఆన్ చేసేసుకొని ప్యాన్ అయితే చేసుకున్నామండి. ఇంక ఇదైతే కొంచెం హీట్ అయిన తర్వాత ఇంకా ఆయిల్ అయితే కొంచెం వేసేసుకోవాలి. ఇంక ఈ ఆయిల్ అంతా ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని ఇంకా ఇది హై ఫ్లేమ్ పెట్టేసి మొత్తం హీట్ అయిన తర్వాత మనం దీన్ని కొంచెం చపాతి పిండి అంత సైజు కాకుండా ఈ సైజు తీసుకోవాలి. మనం రొట్టె ప్రిపేర్ చేస్తాం కదా, ఆ సైజు అయితే తీసేసుకొని మొత్తం దీని మీద పెట్టేసుకొని ఒత్తేసుకోవాలి. చేతితో అయితే ప్రెస్ చేసుకోవాలి మొత్తం. ఇంకా మొత్తం అంతా అయితే ఇట్లా మనం తీసుకున్నటువంటి ముద్దని మరి పలచగా చేయకూడదు, అలా అని చెప్పి మరి లడ్డుగా అయితే చేయకూడదు. మనం ఊతప్పం చేస్తాం కదా, కొంచెం ఆ సైజ్ అయితే ఆ మందంలో అయితే చేసుకోవాలండి. ఇలా ప్రెస్ చేసి చేతితో ఇట్లా ప్రెస్ చేసుకుంటూ అయితే ఉండాలి. నేనైతే ముద్ద కొంచెం చిన్నగా తీసుకున్నాను, అందుకని చెప్పి నాకు చిన్న సైజ్ వచ్చినట్టుంది. ఇప్పుడు ప్యాన్ అయితే ఎంత ఉందో ఆ సైజ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నెక్స్ట్ టైం అయితే అలా చేస్తానండి. ఇంకా ఇది కొంచెం నాకైతే చిన్న సైజు వచ్చింది, కొంచెం పెద్ద ముద్ద తీసుకొని ఉన్నట్టయితే కొంచెం పెద్దగా వచ్చేది. ఇప్పుడు దీన్ని అయితే ప్యాన్ ముట్టించేసి ప్యాన్ మీద అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని దీనికి ఇంకా హోల్స్ అయితే పెట్టుకోవాలంటండి. ఇట్లా ఇప్పుడు హోల్స్ పెట్టుకుంటే ఏంటంటే ఇందులో ఆయిల్ వేసేసుకుంటే కొంచెం క్రిస్పీగా అయితే వస్తుంది అంట ఈ రెసిపీ అనేది. ఇంకా లోపలికంతా మొత్తం ఆయిల్ వెళ్ళిపోయి క్రిస్పీగా వస్తుంది. అందుకని చెప్పి ఇలా హోల్స్ అయితే ఓకే. ఈ హోల్స్లో అయితే మనం ఆయిల్ వేసుకోవాలండి. మొత్తం కొంచెం కొంచెంగా తీసుకొని ఈ ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే దీనికి కొంచెం క్రిస్పీనెస్ అనేది వస్తుంది ఈ రెసిపీకి.
ఇంకా ఇలా అయితే హోల్స్ పెట్టేసుకున్న తర్వాత దీన్ని అయితే ఓన్లీ లో ఫ్లేమ్లోనే మొత్తం అయితే కాల్చుకోవాలండి. మీడియంలో పెట్టద్దు, హైలో పెట్టద్దు. పెట్టుకొని ఒక 7-10 మినిట్స్ పట్టిద్ది ఇది మొత్తం ఉడకడానికి అయితే, కుక్ అవ్వడానికి. మూత పెట్టేసుకొని ఒక 7-10 మినిట్స్ అయితే అలా వదిలేయాలి. ఇప్పుడైతే మూత ఓపెన్ చేసేది చూద్దామండి ఎలా ఉందో ఏందనేది. మొత్తం అయితే ఫ్రై అయిపోయింది. సెకండ్ టైం కూడా టర్న్ చేసుకోవాలి. సెకండ్ ఫ్రై ఓకే, ఇది కూడా ఇటు సైడ్ కూడా ఒక 2-3 మినిట్స్ చేస్తే ఇంకైతే మనకి ప్రిపేర్ అయిపోతుందండి ఇది. ఇప్పుడైతే మూత అయితే ఓపెన్ చేసి చూద్దామండి. ఓకే, పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది. చూడండి, పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోయింది. ఇంకా దీన్ని అయితే ఇంకా సర్వింగ్ బౌల్ అయితే వేసేసాను. ఇంకా నెక్స్ట్ సెకండ్ వన్ కూడా అలాగే ప్రిపేర్ అయితే చేసుకుందాం. ఇదనేది సిమ్లో పెట్టేద్దాం. మళ్ళీ కొంచెం తీసుకొని ఇలా మొత్తం అయితే రౌండ్గా చేసేసుకొని ఇంకా దీని మీద అయితే మళ్ళీ ఇంకొంచెం అయితే ఆయిల్ వేసేసుకోవాలి. ఇంకా ఆయిల్ కూడా మొత్తం ఇట్లా స్ప్రెడ్ అయిన తర్వాత దీని మీద అయితే కొంచెం జాగ్రత్తగా ప్రెస్ చేయాలండి. ఎందుకంటే ఇది ఆల్రెడీ హీట్ అయింది కదా ప్యాను, కొంచెం చెయ్యి అయితే కొంచెం హీట్ వస్తుంది, కాలుతుంది. అందుకని చెప్పేసి అయితే కొంచెం స్ప్రెడ్ చేసుకునేటప్పుడు చూసుకొని స్లోగా అయితే, ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే ప్యాన్ అనేది హీట్ అవ్వలేదు కదా, అప్పుడైతే నార్మల్గా అయితే మనం ప్రెస్ చేసుకోవచ్చు, అప్పుడు ఏం ప్రాబ్లం అనిపించదు. కాబట్టి ఇప్పుడు కొంచెం ప్యాన్ అనేది హీట్ అయింది కదా, అందుకని కొంచెం చూసుకొని అయితే ప్రెస్ చేసుకోండి. ఇంకా ఇది కూడా ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇట్లా అయితే హోల్స్ అయితే చేసేసుకోవాలండి. చేసేసుకొని ఇంకా మళ్ళీ అయితే ప్యాన్ మీద అయితే పెట్టేసి ఇంకా మళ్ళీ ఇందులోనే ఇంకా ఆయిల్ అయితే వేసేసుకుందాం హోల్స్లో. అంటే ఫస్ట్ ఎలా వేసుకున్నామో ఇంకా అలానే ఈ సెకండ్ వన్ కూడా ప్రిపేర్ చేసేసుకుంటే అయిపోతుంది. ఇంక ఇది పెట్టేసిన తర్వాత నేనైతే ఇంకా నెక్స్ట్ ఇంకో పొయ్యి మీద అయితే ఇంకోటి కూడా పెట్టేస్తానండి. ఇది చాలాసేపు టైం పడుతుంది కుక్ అవ్వడానికి, అందుకని చెప్పేసి ఇంకోటి అయితే ప్రిపేర్ చేసుకుని నెక్స్ట్ పొయ్యి మీద అయితే పెట్టేస్తాను. ఇంకోటి అయితే ఈ ప్యాన్ మీద అయితే పెట్టేస్తున్నాను అండి. ఇంక ఇది కూడా ఇంకో స్టవ్ మీద అయితే పెట్టేస్తాను, ఎందుకంటే టైం అయిపోతుంది. ఇదేమో కొంచెం లేట్ ప్రాసెస్ అయ్యేటట్టుంది, టైం అంతా వేస్ట్ అవుతుంది. అందుకని చెప్పేసి రెండు స్టవ్ మీద రెండు పెట్టేస్తే కొంచెం ఫాస్ట్గా అయితే అవుతుంది. ఇంక ఇలా ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసేసుకొని ఇంక ఇదైతే తీసేసుకొని ఇంకొకటి అయితే ఇంకెందాకైతే ఎలా స్ప్రెడ్ చేసుకున్నాం అట్లానే ఇప్పుడు కొంచెం లడ్డుగా తీసుకున్నానండి. ఇది బౌల్ అయితే కొంచెం పెద్దగా చేసేద్దాం, ఫాస్ట్గా అయిపోతుంది అని చెప్పేసి. అందుకని చెప్పి ఫస్ట్ చేసిన 2 కంటే కూడా ఇది కొంచెం ఎక్కువ అయితే వచ్చింది, కొంచెం సైజు పెద్దగా అయితే వచ్చింది. ఇంక ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకా దీనికి కూడా అయితే హోల్స్ అయితే పెట్టేసుకుందామండి. దీనికి కూడా అయితే ఇలా హోల్స్ అయితే పెట్టుకోవాలి. ఇట్లా హోల్స్ మనం ఎన్ని ఎక్కువ పెట్టుకున్నట్టయితే మనకి స్పైసీనెస్ అనేది, క్రిస్పీనెస్ అనేది అంత ఎక్కువ వస్తుంది. ఎందుకంటే వాటిలో ఆయిల్ వేస్తాం కదా, అందుకని చెప్పేసి. ఇంకా దీన్ని కూడా అయితే ఇంకా స్టవ్ ఆన్ చేసి పెట్టేసుకుందాం. ఇంకా దీంట్లో కూడా హోల్స్లో ఆయిల్ వేసేసుకొని దీంట్లో ఒక్కొక్కళ్ళు కొంచెం కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇంకా దీన్ని కూడా మూత పెట్టేసి పెట్టేసామంటే ఇంక రెండు ఒకేసారి కంప్లీట్ అవుతాయి. ఇంకా దీని మీద కూడా అయితే మూత పెట్టేసి పెట్టేద్దామండి. ఇంకా రెండు ఆ స్టవ్ మీద ఒకటి, ఈ స్టవ్ మీద ఒకటి అయితే అవుతుంది. ఇంకా రెండు అయితే ఒకేసారి అయితే కంప్లీట్ అవుతాయి. ఒక 7-10 మినిట్స్ అయితే పడుతుంది. ఇప్పుడైతే చూసేద్దామండి ఒకసారి ఎలా ప్రిపేర్ అయిందో లేదో. ఓకే అండి, కుక్ అయితే అయింది. ఇదిగోండి, ఇంకా ఇలా మీకు వీడియోలో కనిపిస్తున్నారు, ఇలా ఇంత క్రిస్పీనెస్ అయితే రావాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా అయితే ప్రిపేర్ అయినట్టు. ఇంకా చూడడానికి అయితే లుక్ వైజ్ అయితే మంచిగానే ఉంది, కానీ మరి టేస్ట్ ఎలా ఉండదు అయితే చూడాలి. నెక్స్ట్ ఇంక స్టవ్ మీద కూడా పెట్టా కదా, ఇది కూడా ఒకసారి చూసేద్దాం. ఇదైతే అవ్వలేదండి, ఇంకా దీనికి కొంచెం టైం పట్టేటట్టే ఉంది. ఓకే అండి, ఇదైతే ఒకసారి చూద్దాం ఎలా అయిందో. అయింది. సెకండ్ టైం కూడా అయితే రెండో వైపు కూడా తిప్పేసుకుందాం. ఇది ఒక 5 మినిట్స్ టైం పట్టింది. సెకండ్ టైం కూడా కాలితే తీసేసుకోవడమే. ఓకే అండి, ఇప్పుడైతే చూసేద్దాం. ఇదైతే ప్రిపేర్ అయిపోయింది. స్టవ్ అయితే ఆన్ చేసేద్దాం. ఇది మొత్తం అయితే ఇట్లా సర్వ్ చేసేసుకుందాం. ఇదైతే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ ఇది చూద్దాం. ఇది కూడా అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇది కూడా స్టవ్ అయితే ఆన్ చేసేసి మొత్తం అయితే సర్వింగ్ చేసేసుకుందాం. అయితే చేసేసాను, రెడీ అయిపోయింది అండి రెసిపీ అనేది. ఇప్పుడైతే టేస్ట్ అయితే చూడాలి ఎలా ఉందో ఏందనేది. సూపర్ కుదిరిందండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అయితే నాకైతే కామెంట్ చేయండి. నేను చెప్పడం కాదు కానీ చాలా అయితే చాలా టేస్టీగా ఉందండి. మంచిగా క్రిస్పీగా అయితే చాలా అయితే బాగుంది. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share, subscribe to my channel. Until then keep watching. Bye.